కార్తీకపురాణం 21వ అధ్యాయం. పురంజయ అపజయము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్షాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుపకట్ల లాటి కర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ బల్లూతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధములు విక్షేపములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగుల తోడను, రధికులతో రధికులు, కాల్బంటులతో కాల్బంటులు, శూరులతో శూరులను ఆయుధములతో యుద్ధమును భటులన్యోన్యము క్రూరవాక్యములను పలుకుచూ చేసిరి. ఓ అగస్త్యమునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టికొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును, ధ్వజమును, రథమును నరికినవి. తర్వాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తర్వాత పురంజయుడు కోపించి ఇంద్రుడు వలె విక్రమించి భుజాస్పాలనము చేసి నారి బిగించి బ్రహ్మమంత్రములతో 10 బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు కూర్చి పురంజయునితో ఇట్లనియు: క్షత్రియా, వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మునందు ఆసక్తి కలవాడును కాను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడవగా అవి వచ్చి పురంజయును సారథిని ఛత్రమును వాని ధనుస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనుస్సును గ్రహించి నారిగట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకొని ధనుస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లనియు: రాజా, శూరుడు వౌదవు కాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే నాకు తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియనా? నేనిప్పుడు నీకు వేరే బాణములను ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరఘోతముల చేత భుజములు తెగి బాహువులు ఊడి పాదములు మొండెములయ్యి మెడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరాఘూతముల చేత ఏనుగులు తొండములు తెగినవి, గుర్రము తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనుస్సును ధరించి నారీ బిగించి అన్య భటునితో ఇట్లనియు, తిరుగు, వెనక్కు తిరుగు, నా ముందుండు ఉండుము, నీవు నీ వీపును నాకు చూపకుము, నీవు శూరుడువు కాదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టి నిష్ఠూరములకు మాటలను విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహ గర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడు. దేవతలు బాణములు తుణీరములు నుండి తీయుటకు అనుసంధించి వేయుటకు గుర్తించిలైరిరి. బహు నేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదిదారం సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లా అన్యోన్యము శూరులను భటులకు బంగారపు కట్లతో కూడినవి, స్వయముగా వాడి అయినవి, సాన పెట్టబడినవి, స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారచములతోనూ ఇనుప అలుగులగల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి, గుర్రపు రౌతులను ఏనుగు బంట్లు చంపిరి, రధికులు కాల్బంట్లను చంపిరి, కాల్బంట్లు రధికులని చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చిరి. అచ్చటి నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్సరస స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతి నొంది దివ్యాంబరధారులై విమానమెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగ సుఖములకై పాటుపడుచుండ్రి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకొని దేవస్త్రీలతో గూడుకొని గంధర్వ అప్సరల చేతను కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పడుచున్నది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణము ప్రవేశించెను. రాజులను యుద్ధ భూమిని వదిలి కొంచెము దూరంలో డేరాలు వేయించి వాటి యందుండిరి. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోడను గద్దలతోనూ మాంసాశనులతోనూ ప్రకాశించుండెను. కాంబోజ రాజునకు 13 అక్షౌహిణీలు సేనయున్నది. 3 అక్షౌహిణీల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమంతోడుటకు తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకు చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమీ తోచకున్న పురంజయునితో సమస్త విద్యా పారంగతుడైన సుశీలుడు పురోహితుడు ఇట్లు పలికెను. ఓ రాజా, శత్రు బృందముతో సహా వీరసేన మహారాజును జయించి కోరితినేమి విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పౌర్ణిమ నిండు పౌర్ణిమ కృతికా నక్షత్రంలో కూడినది కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యము చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతము ఆచరించితివేమి? హరి తన భక్తులను అపత్తులు లేక రక్షించుట కొరకు తన 1000 అరలు గల విష్ణు చక్రమును పంపుము. కార్తీక మాసమందు చేసిన పుణ్య మహిమను చెప్పుటకెవ్వని తరమవును? ఈ అధర్మ వర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్ధర్మ పరుడుగమ్ము. అట్లైన కొనియాడదగిన వాడవగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతమాచరింపుము, హరిభక్తుడు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము, త్వరగా చేయుము.